ఇన్ని సంవత్సరాల నుంచి కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొని, ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడి, హిందూ ముస్లింలు జమ్మూ అండ్ కాశ్మీర్ లోపల ప్రశాంతంగా నివసిస్తూ వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నటువంటి ఈ సమయం లోపల ఒక మతం పేరు మీద ఇస్లామిక్ టెర్రరిజాన్ని పాకిస్తాన్ ప్రేరేపించి వాళ్ళ చేత పహల్గామ్లో టూరిస్టులుగా వెళ్ళినటువంటి అమాయక టూరిస్టుల మీద ఉగ్రదాడులు జరిపి 26 మంది పైచిలుకు ప్రాణాలను బలిగొన్నారు. భారత యొక్క సమగ్రతను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి చేయలేరు. భారతదేశంలో హిందూ, ముస్లింలు, సిక్కు, క్రిస్టియన్ అన్ని మతాల వాళ్ళు కూడా మొత్తం సమిష్టిగా ఒకటై ఉన్నారు. భారతదేశ సమగ్రతకు ఎలాంటి భంగం వాటిల్లినా మేమంతా కూడా భారతదేశ ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి ఈ రోజు బార్ అసోసియేషన్ మహబూబాబాద్ ఆధ్వర్యంలో పట విధులను బహిష్కరించి, మృతులకు సంతాపం నిర్వహించి ఒక ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. కావున భారతదేశ ప్రజలందరూ కూడా మీరంతా మృతులందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ భారత ప్రభుత్వానికి అండగా నిలవాలి. రేపొద్దున పాకిస్తాన్కి గుణపాఠం నేర్పే విధంగా మనందరం కూడా పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి మన ఐక్యతను చాటాలని చెప్పి, దేశ సమగ్రతను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా నినదిస్తున్నాం. జోహార్ పహల్గాం మృతులకు! ఖబర్దార్ ఇస్లామిక్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులారా!